వద్దురా, వద్దురా! వద్దురా, వద్దురా! వద్దురా, వద్దురా! మాలల పంతం! మాలల పంతం! మాలల పంతం! జై మాల! జై మాల! జై మాల! జై మాల! జై మాల! మాలల ఐక్యత! వద్దురా, వద్దురా! వద్దురా, వద్దురా! వద్దురా, వద్దురా! వద్దురా, వద్దురా! మాలల పంతం! మాలల పంతం! మాలల పంతం! మాలల పంతం! మాలల ఐక్యత!
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి!
లక్ష్మీపతి గారు కూడా వేదిక మీదకి రావాల్సి కోరుతున్నాం. మాణిక్యం పేరు పేరున తప్పుగా భావించక, ఇది మన కుటుంబ సమావేశం కాబట్టి అందరూ కూడా ఆహ్వానితులే. ఎక్కడున్నా మనకు తెలియజేస్తుందిగా కోరలేదు కాబట్టి తప్పుగా పిలవలేదని అన్యవాదంగా భావించక, మన యొక్క సమావేశం కాబట్టి ఎవరైనా పిలవకుంటే పెద్దలు దయచేసి స్టేజ్కి రావాల్సిందిగా కోరుతున్నాం. సమావేశం ముఖ్య ఉద్దేశం అందరికీ తెలుసు. అయినా కూడా మనం ఏం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని మనం ఏర్పాటు చేసి ఏమి ఇచ్చిందో మనం అందరికీ తెలుసు. వర్గీకరణ విషయంలో మోడీ గారు అవలంబిస్తున్నటువంటి తీరుకు నిరసనగానే మన మాలలందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి మన యొక్క మనోభావాలు, మన జాతికి అన్యాయాలు జరగకుండా ఎదుర్కోవాలనే ఉద్దేశంతోనే ఎంతో మంది త్యాగమూర్తులు ప్రాణాలు కూడా అర్పించడం జరిగింది. సో మనందరికీ తెలుసు ఒక వ్యక్తి ఎలా చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనేసి. దయచేసి వర్గీకరణ విషయం 2004లోనే ఈ యొక్క వర్గీకరణ చల్లదని సుప్రీంకోర్టు 5 మంది ధర్మాసనంతో 361 ఆర్టికల్ ప్రకారం ఇది జరగకూడదు, ఇది రాష్ట్రాలకి లేదు, కాబట్టి పార్లమెంట్ లోనే నిర్ణయం తీసుకోవాలనేసి నిర్ణయం తీర్మానం కూడా చేసిన జరిగింది. కానీ మోడీ గారు మన యొక్క అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి తాను రాసుకున్నటువంటి రాజ్యాంగానికి ఒక వ్యక్తిని తొత్తుగా చేసుకుని మాలమాదిగల మధ్య చిచ్చు పెడుతూ ఈ యొక్క వర్గీకరణ విషయాన్ని తీసుకొస్తున్నారు. ఈ విషయాన్ని కూడా మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం. ముఖ్యంగా మన దళితుల పైన, అంటే మాల మాదిగల పైన జరుగుతున్నటువంటి కుట్ర ఏంటి, ఎక్కడ జరుగుతున్నది అనే విషయాన్ని మర్చిపోయి మన ఒక వ్యక్తి ఏదో తన స్వార్థం కోసం, తన ప్రలోభాల కోసం మాదిగ జాతిని తప్పుదోవ పట్టిస్తూ మాలలు ఏదో శత్రువుగా భావిస్తున్నటువంటి వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారు. చెప్తా అతని గురించి కూడా. కావున మనం అందరం దీన్ని ఎదుర్కోవాలని ఏం చేయాలనేసి ఆలోచన చేస్తున్న విషయం. మన జాతికి అగ్రవర్ణాల వారు ఇప్పుడు కాదు, నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పటి నుండి కూడా అంబేద్కర్ వాదాన్ని ఖండిస్తూ వచ్చారు. అంబేద్కర్ తిరుగుబాటు చేస్తే దాన్ని ఖండిస్తూ వచ్చి అప్పుడే ఈ మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టాలి, ఈ వర్గీకరణ చేసి విడగొట్టాలి, అప్పుడే మన పెత్తనం చెలాయిస్తుందనేసి వీళ్ళిద్దరూ కలిసి ముందుకు పోతే మన ఆట సాగమని అప్పటి ప్రధాని నెహ్రూ గారే ఒక ప్రణాళిక తయారు చేసుకుని జగజీవన్ రామ్ అనే వ్యక్తి ద్వారా జగజీవన్ రామ్ అనే ఒక అప్పట్లోనే ఒక మాదిగ సంఘాన్ని ఏర్పాటు చేసుకుని అంబేద్కర్ గారి పైన కూడా తిరుగుబాటు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అప్పటి నుండి కొనసాగుతూ వస్తుంది. దానికి ఎవరో ఒకరు, మనకు తెలుసు, మన ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఎంపీలు, మాదిగ సోదరులు అందరూ కూడా ఈ వర్గీకరణని ఖండిస్తున్నారు. 29 రాష్ట్రాల్లో 25 రాష్ట్రాలు వర్గీకరణ వద్దంటుంటే 4 రాష్ట్రాలు మాత్రమే వర్గీకరణకి ఆమోదం తెలిపేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో మన రాష్ట్రంలో కూడా మనకి చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ మాలలు ఎక్కువ ఉన్నారు. ఈ విషయం ప్రజా రాజకీయ నాయకులు తెలుసునో తెలియదు కానీ ఈ యొక్క వర్గీకరణని చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీని విషయం నేను అడిగేది ఏంటంటే సూటిగా, అయ్యా మందకృష్ణ మాదిగ గారు, 91లో కారంచేడులో చుండూరులో మాదిగ సోదరుల్ని చంపబడితే ఎక్కడున్నావయ్యా నువ్వు? ఆ రోజు కత్తి పద్మారావు గారు, బజారావు గారు లేకపోతే మీ మాదిగల పరిస్థితి ఏంటి? మేము ఆ రోజు మాదిగలు వేరని చూసినామా? మా వాళ్ళు చూశారా? అప్పుడు నువ్వు ఏమన్నావయ్యా మందకృష్ణ మాదిగ అని మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏం మాట్లాడాడు కర్నూలు సభలో? ఉరిమి ఉరిమి తరుముతాం, మాలల్ని నరుకుతాం. ఉరిమి ఉరిమి తరుముతాం, మాలల్ని ఉరికి ఉరికి తరుముతాం, మాలల్ని నరుకుతాం. ఏమయ్యా, మాలలంటే చేతకాని వాళ్ళ? ఒక క్రమశిక్షణకి, ఒక మానవత్వానికి మారుపేరయ్యా మాలలు మందకృష్ణ మాదిగ గారు. నీలాగా స్వార్థంతో నువ్వు చేస్తున్నటువంటి నీ స్వార్థ దీనికోసం పనిచేసే వ్యక్తులు కాదయ్యా మందకృష్ణ మాదిగ గారు. నాగపామునైనా వదలండి, మాలల్ని చంపేయండి. అంటే మాలలు చంద్రకాలంలో గాలుకుంటున్నారు అనుకుంటున్నావా? మేళలు కన్నేర చేస్తే నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా తిరగలుగుతావా? తిరగలుగుతావా అనే విషయాన్ని మనం అందరూ కూడా ఆ మందకృష్ణ మాదిగ గారు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే వర్గీకరణ మంచో చెడో మనకు తెలుసు. ఆయన చేసేది ఎవరి కోసం అంటే నిరుపేదలైనటువంటి మాదిగలకు కాదు. ఈ విషయాన్ని మాదిగ సోదరులకు మనం తెలియజేసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఆయన IAS, IPS, IRS, doctors, engineers వాళ్ళ కుటుంబానికి ఈ వర్గీకరణ వస్తే ఉపయోగపడుతుంది తప్ప నిజమైనటువంటి నిరుపేదైనటువంటి మాదిగ కూలీకి ఏమన్నా జరుగుతుందా? ఏమన్నా నువ్వు మేలు చేస్తున్నావా మందకృష్ణ మాదిగ గారు? ఒక్కసారి నువ్వు ఆత్మపరిశీలన చేసుకో, ఆత్మపరిశీలన చేసుకో. అది కాకపోతే నువ్వు మోడీ గారికి తొత్తు కాకపోతే ఈ రోజు ప్రభుత్వ పరిశ్రమలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తుంటే అందులో రిజర్వేషన్ కావాలని, రిజర్వేషన్ శాతం పెంచాలని నువ్వు ఎందుకు కొట్లాడడం లేదు? ఈ విషయాన్ని కూడా మందకృష్ణ గారు ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అంతేకాదు, ఒక విషయం గుర్తుపెట్టుకున్న సోదరులారా, మాదిగ సోదరులు ఎక్కడున్నారు? చెప్పులు కుడుతున్నారు, మనందరికీ తెలుసు. చెప్పులు కుట్టుకుంటూ కూలి పని చేసుకుంటూ నిరుపేదగా అవలంబిస్తున్నారు. మందకృష్ణ మాదిగ గారు ఏ చెప్పులు కుట్టేవాడికైనా ఒక చెప్పుల ఫ్యాక్టరీ పెట్టించాడా? దానికోసం ఏదైనా మోడీ గారితో మాట్లాడా? ఏదైనా ఆయనకు ఆర్థిక సహాయంగా ఎదుర్కోమని ప్రభావాలు చేశాడా? లేదే. తన బిడ్డలు ఇంగ్లాండ్లో చదువుకోవడానికి, పదవి రాకపోయినా మంచి డబ్బులు రాకపోవడానికి వీళ్ళందరినీ రెచ్చగొట్టి చేసుకున్నటువంటి సమస్య అందరికీ తెలుసు. కాకపోతే చివరికి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మాలలారా ఐకమత్యం కండి. మనలో మన వర్గ భేదాలు విడకపోతే మన జాతి నష్టపోయే పరిస్థితులు దాపురిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా మన నాలుగు రాష్ట్రాలే కాబట్టి వీటన్నింటినీ కూడా మనం ముందు పెట్టుకుని మనం అందరూ ఐకమత్యంగా ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి జై భీమ్.
ఆత్మీయ బంధువులారా, ఒకే ఒక నిమిషంలో కన్నడలో మాట్లాడాము, తెలుగుకి వస్తాను, దయపెట్టి ఏం తప్పు తెలుసుకోవద్దండ. ఏమంటే ಇವತ್ತಿನ ದಿವಸ ನಮ್ಮ ಪಲಮನೇರಲ್ಲಿ ಯಥೇಚ್ಛವಾಗಿ ಒಳ ಮೀಸಲಾತಿ ವಿಷಯದಲ್ಲಿ ಸಭೆಯನ್ನು ಕರೆದಿದ್ದಾರೆ. ಈ ಒಳ ಮೀಸಲಾತಿ ವಿಷಯದಲ್ಲಿ ಬಹಳ ಸಂತೋಷ ಆಗ್ತದೆ. ವೇದಿಕೆ ಮೇಲಿರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲ ಗಣ್ಯಾತಿ ಗಣ್ಯರೇ, ಮುಂಭಾಗದಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ನನ್ನ ಅಣ್ಣ ತಮ್ಮಂದ್ರೆ, ఆత్మీయ బంధువులే, పత్రకర్తలే, ఇప్పుడు ఏమిటికి మున్సిపాలిటీ వచ్చినామంటే మేము ఐదో మీటింగ్ నెక్స్ట్ పెడతా ఉన్నాము. దయపెట్టి అప్పుడు మీరంతా సహకారం ఇచ్చి నేను తెలియజేస్తాను. పలమనేరులో ఉండేవాళ్ళకి, పుంగనూరులో ఉండేవాళ్ళకి తెలియజేస్తాను. అప్పుడు మునుగోడులో బృహత్ కార్యక్రమం పెట్టుకుంటాము. దయపెట్టి ఈ ఒళ మీಸಲಾతి ఏమి ఇప్పుడు మాల మహానాడు అని చెప్పి మనము ఏమి మాల మహానాడు అని చెప్పి ఈ జాతి ఎగిరిందో, ఈ జాతికి ఇడీ రాజ్యంలో కాదు, ఇడీ దేశంలో మనమే ఎక్కువగా ఉండేది. ఈ దేశంలో పూర్వీకంగా మనమే ఎక్కువగా ఉండేది, వాళ్ళ కాదు ఎక్కువగా ఉండేది. మన జాతి, మాల జాతి ఎక్కువగా ఉండేది ఈ దేశంలో. ఏమి మూడల బాగిల్లో ఇప్పుడు మేము ముల్బాగిల్ ఏమే ముల్బాగిల్ శురు చేయడము ఏమి మాలలో ఐక్యతం కావాలా? వర్గీకరణ యాపొద్దు మీరు చెప్పిన కాదు కూడా మేము తెలుగులో సుమారు మినిస్టర్ కూడా గలాలు చేసి మెమోరాండం ఇచ్చినాము ముల్బాగ్ తాలూకు. ఇంకా ఇప్పుడు మీ పలమనేరు వచ్చినాము. మీ పలమనేరు అన్నదమ్ములు అంతా ఉన్నారు. బహుశా సుమారు జనసంఖ్య ఉంది పలమనేరు. ఈ పలమనేరు తాలూకులో మన మాలలో సుమారు జనం ఉన్నారు ఈ మండలంలో. దాని మీద దయపెట్టి ఇంటికి రావాల్సి ఉండేది. ఈ సమావేశానికి మనం ఐక్యమయ్యి ప్రతి ఒక్క ఊళ్ళైనా ప్రతి ఒక్క పల్లెలైనా బహుశా నేను మాట చెప్తాను, మీరు వినండి.
ఈ పలమనేరు తాలూకులో ఎంత జనం మెంబర్లు లేరు, ఎంత జనం అధ్యక్షులు లేరు, ఎంత జనం ఉపాధ్యక్షులు లేరు, ఏమన్నా ఎంత జనం టీచర్స్ ఉపాధ్యాయులు లేరు ఈ తాలూకులో, ఏమైనా వారంతా అని నేను ఘంటాఘోషంగా చెప్తాను. బిగినింగ్లో చెప్పాలంటే ఏమి ఇప్పుడు మన తాలూకా పలమనేరు తాలూకులో టీచర్స్ అయినా చూడి వాళ్ళు యూత్లో చేర్చుకునేది ఫస్ట్. ఎలా అంటే వాళ్ళ మీసలాది ఈ పద్ధతిలో పట్టుకుంటారు వాళ్ళు, మనమేమీ లేదు, మనమేమి సంబంధించి ఎవరు లేదు. ఈ పద్ధతిలో మనం ఏం చేస్తున్నదే ఈ పద్ధతి ఏం సర్కారీ నౌకరులు ఉన్నారో వాళ్ళు ఫస్ట్ వాళ్ళు అర్థం చేసుకోవాలా. ఎలా మనము మనం పోరాటం చేస్తా ఉన్నామంటే మన జనసంఖ్య జాస్తి ఉంది. ఎండాకాలానికి మనం ఎన్నితోటి అవసరమే లేదు. మీరు యోచన చేయాలా?
ఈరోజు పలమనేరు నియోజకవర్గ మాల మహానాడు కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మాల మహానాడు ఉద్యమ నేత డాక్టర్ యమునా సుదర్శన్ గారు, అదేవిధంగా మాల మహానాడుకు నిరంతరం పోరాటం చేసే మన గొప్ప వ్యక్తి గ్యాస్ భాస్కర్ గారు, మాల మహానాడు జిల్లా కార్యదర్శి అయిన సీఎం జయకుమార్ గారు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన అన్నమయ్య జిల్లా, చిత్తూరు రెండు జిల్లాల నుండి విచ్చేసిన నా మాల మహానాడు సోదరులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహానాడు కార్యక్రమం ఉద్దేశం ఏమిటంటే, ఈ మధ్యనే పార్లమెంటులో ఈ నరేంద్ర మోడీ పరిపాలనలో ఎస్సీ వర్గీకరణ చేయాలని పార్లమెంటులో చేసిన తర్వాత సుప్రీంకోర్టులో కూడా ఈ తీర్మానం చేస్తే, ఆ తీర్మానాన్ని మనం వ్యతిరేకం చేస్తూ మాల మాదిగల యొక్క పోరాటాన్ని, మాలలకు అన్యాయం చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో 175 నియోజకవర్గాల్లో కూడా ఈ మాల మహానాడునే కార్యక్రమాలు పెట్టి మాలలు ఐక్యతకు మనం అందరూ కూడా పోరాటం చేయాలనే కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు ఈ కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. మనమందరూ కష్టపడాలా. ఈ నియోజకవర్గంలో 90 పంచాయతీలు, 5 మండలాలు ఉంటే మాల మహానాడు యొక్క నేత, దివంగత నేత పివి రావు గారు 2004లో ఈ పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా కూడా ఆయన కార్యక్రమానికి వస్తే, ఆనాడు 2004లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో డాక్టర్ తిప్పేస్వామి మాదిగ, లలిత కుమారి మాల, ఆ లలిత కుమారి గెలుపు చేయడానికి మాల మహానాడు ఉధృతంగా సహాయం చేసిన దానికి కులం నుండి మన శాసనసభ్యురాలు కూడా పంపించిన ఘనత కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న మాలలకందరూ కూడా ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా 25 పథకాలు పెట్టి అందరికీ కూడా మాలలకు ఏం చేస్తామని చెప్తే ఆ ప్రభుత్వాన్ని ప్రస్తుత ముఖ్యమంత్రి నమ్మి కూడా మాలలంతా ఏకపక్షంగా ఓట్లేస్తే పూతలపట్టు గంగాధర నెల్లూరు గెలుపు పరిపాలన చేసిన విధంగా కావున రాబోయే రోజుల్లో మనమందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేయాలా. మనమందరూ ఏకధాటిగా ఉండి మన వర్గీకరణ ఈ కార్యక్రమంలో పోరాటం చేయాలని మీరందరూ సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జేబీలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు యమునా సుదర్శనం గారికి, జయకరణ గారికి, గ్యాస్ భాస్కరన్న గారికి, మిగిలిన పెద్దలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. ముఖ్యంగా ఈరోజు పలమనేరులో ఈ సభ ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే, రాష్ట్రంలో పరిస్థితులు వేరేగా ఉన్నాయి. ఈ వర్గీకరణ అనేది జరిగితే మన బిడ్డలకు భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు కూడా ఉన్నారు. మాదిగలు పోయి నేరుగా చంద్రబాబు నాయుడుతో కలిసి వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. మన మాలల్లో ఉండే నాయకులు కూడా చంద్రబాబు నాయుడుతో కలుస్తున్నారు, కానీ వర్గీకరణ గురించి ఏమీ మాట్లాడడం లేదు. ఎందుకు తెలియడం లేదు. పదవుల కోసమో డబ్బుల కోసమో తెలియదు, కానీ చంద్రబాబు గారు నేరుగా కలిసే మాలలు వర్గీకరణ చేయిద్దన్నా అని చెప్పి భయమా లేక ఎందుకో నాకు అర్థం, స్వామి భక్తి అర్థం కావడం లేదు. దయచేసి మన చిత్తూరు జిల్లాలో ఉండే, అన్నమయ్య జిల్లాలో ఉండే, తెలుగుదేశంలో ఉండే మాలలు కూడా ఒకే మాట చెప్తున్నా, మీరు నేరుగా విభేదించండి పార్టీలో వాళ్ళు తీసుకునే నిర్ణయాన్ని. మా మాలలకు అన్యాయం జరుగుతుంది, మా బిడ్డలకు భవిష్యత్తు లేకుండా పోతుంది అని ఎందుకు మాట్లాడడం లేదు అని చిక్కుకో తలదించుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి, వైసీపీ అయినా కానీ, తెలుగుదేశం అయినా కానీ, జనసేన కానీ, ఏ పార్టీ అయినా కానీ ఇక్కడ వర్గీకరణ జరిగితే మన బిడ్డల భవిష్యత్తు ఉండదు, చదువుకొని నిరుద్యోగులుగా తిరగాల్సి వస్తుంది. మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా మీ పార్టీ నాయకత్వానికి మీరు డిమాండ్ చేయండి, వర్గీకరణ అడ్డుకునేలాగా మీ చర్యలు ఉండాలని నేను డిమాండ్ చేస్తున్నా. మీరు పదవులు తీసుకుంటే తీసుకోండి, డబ్బులు సంపాదించుకోండి, కానీ మన జాతికి అన్యాయం జరుగుతూ ఉంది. మాదిగలు చూస్తే ఐకమత్యంగా 10 మందిని పిలిస్తే 100 మంది వస్తున్నారు. ఈ 60,000 మంది ఉండే ఈ పలమనేరులో 600 మంది కూడా రాకపోతే మనకే అవమానము. దయచేసి నాయకులు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. మాలలుగా మన భవిష్యత్తు కోసం మనమందరూ ఐకమత్యమై ఇలాంటి మీటింగుల్లో అందరూ వచ్చి మన సత్తా చాటితేనే రాజకీయ నాయకులు కూడా భయం ఉంటుంది. వర్గీకరణ గురించి మనం వెనుకడు చేస్తారు. కాబట్టి ఈసారి ఏదైనా మీటింగ్ చేస్తే గ్రామానికి 10 మంది చొప్పున వచ్చినా కూడా 10,000 మంది ఈ పంచాయతీ నుంచి వస్తే మీటింగ్ సక్సెస్ అవుతుంది. రాజకీయ నాయకులు కూడా భయం ఉంటుంది. కాబట్టి మా సోదరులకు అందరూ కూడా చెప్తున్నా, ఎందుకో కులం పేరు చెప్పుకోవడానికి భయపడుతున్నారు. మనం మాలలు పుట్టినాం కాబట్టి మాలలు చెప్పుకోవడానికి మీసాలు పుట్టుకుని తిరగల, కనీసం మాలలు చెప్పుకోవడానికి కూడా భయపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు.
మన తల్లిదండ్రులకి మనం పుట్టినాము, మాలలకి పుట్టినాము కాబట్టి మన మాలలకి ఏమైనా సమస్య వస్తే ధైర్యంగా రొమ్ము విరుచుకొని బయటికి రావాలా. ఏ గ్రామంలో ఏ మాలలు జరిగినా కూడా మాల మహానాడు ఒకటి ఉండాలి, నిజాయితీగా పనిచేస్తుంది, వాళ్ళు సహకరించండి. ఏ సమస్యకైనా సరే మీకోసం వచ్చి పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ వర్గీకరణ కోసం ఇంకా ఎన్నో పోరాటాలు చేయాలా. లేకపోతే వర్గీకరణ జరిగితే భవిష్యత్తులో మాల బిడ్డలకు ఉద్యోగాలు రావు. ఇప్పుడు ఎక్కడ చూస్తే గంజాయి తాగుతూ బండ్లు ఎత్తుకొని వేరే కులం అమ్మాయిలకి లైన్లు కొట్టుకొని తిరుగుతుండే దాంట్లో బిజీగా ఉండాలి. కానీ ఎక్కడ కానీ ఈ మాలమహానాడు ఎందుకు పనిచేస్తా ఉంది, పివి రావు గారు ఏ ఉద్దేశంతో ఈ మాలమహానాడు స్థాపించారని ఒక మాల విద్యార్థి కూడా తెలియజేయదు. దయచేసి మీరందరూ కూడా వాళ్ళకి పిలిచి చెప్పాలా, మన మాల కులం అంటే ఏమి, మన గొప్పతనం ఏమంటే మనం తెలుసుకోవాలా. ఏదైనా సినిమా యాక్టర్ బర్త్డే జరిగితే బ్యానర్లు వేస్తారు, మన మాల కులం ఒక అంబేద్కర్ ఫోటో వేసుకుంటూ చిక్కుపడతారు. సేమ్ సేమ్ మన మాలలకి. అదే చూడండి, కర్ణాటకలో ప్రతి ఒక్క గ్రామం ముందర ఒక అంబేద్కర్ బొమ్మ బ్యానర్లు వేసుకుంటారు. ఇక్కడ ప్రభాస్ ఫోటోలు వేసుకుంటారు, జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు వేసుకుంటారు, పవన్ కళ్యాణ్ బ్యానర్లు వేసుకుంటారు. ఏ మన అంబేద్కర్ మనకు ఉండాలి కాబట్టి ఈ రోజు మనం వైట్ డ్రెస్ వేసుకుని తిరుగుతున్నాం. హోటల్లో సపరేట్ గ్లాసులు పెడతా ఉండారు, గుళ్ళోకి రాణిస్తూ ఉండలేరు, బళ్ళోకి రాణిస్తూ ఉండలేరు. ఆయన పుణ్యం ఈ రోజు మనం నలుగురు మీసాలు తెల్ల పట్టేసుకుని చెండేసుకుని తిరుగుతున్నాం. ఆయన ఫోటో పెట్టేదానికి సిగ్గుపడుతున్నారు. సిగ్గుపడాలి మనంతా. అంబేద్కర్ వారసులు మనం. మాలలంటే పోరాట వీరులు మనం. మనం తలుచుకుంటే ఈ రాష్ట్రానికి దేశాన్ని కూడా అల్లాడించవచ్చు మనం. ఎందుకు మనం భయపడుతున్నామని ఈ సందర్భం తెలియజేసుకుంటాను. ఈ రోజు నుంచి నేను సరే గ్రామాల్లోనే ప్రతి ఒక్క మాల సోదరిని కూడా చెప్తున్నా, ఈ వర్గీకరణ అడ్డుకునేదానికి మీ వంతుగా ప్రతిరోజు రమ్మని చెప్పి ఎక్కడైతే కార్యక్రమం చెప్తే ఆ రోజు ఒక గంట సేపు నా మాల జాతి కోసం నేను వస్తానని చెప్పి ఒక గంట సేపు వచ్చిపోండి. సినిమా రిలీజ్ అవుతానంటే 3 రోజులు ముందుగా పోయి కాచుకుంటారే, ఈ జాతికి అన్యాయం జరుగుతుంటే ఒక గంట సేపు వచ్చేదానికి మన నాయన కట్టిపోతుందా? దయచేసి రావాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుకుంటాను. నేను ఏమైనా మాట్లాడుతా అంటే మన జాతికి అన్యాయం జరిగిన బాధతో మాట్లాడుతున్నా కానీ మన వాళ్ళు తక్కువ చేసి మాట్లాడంటాడు. అక్కడ కూడా సినిమా యాక్టర్ కోసం పోయి నీ భవిష్యత్తు నాశనం చేసుకుంటావు, మన జాతి కోసం వచ్చి పోరాటం చేసి మన బిడ్డల భవిష్యత్తు కాపాడతావు, నువ్వే తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ జై భీమ్.
నమస్కారము. సభకును వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా సుదర్శనం అన్నగారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడము అందరికీ తెలుసు. మన ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల మంది జనాభా ఉంటే దాదాపు కోటికి పైగా ఉన్నారు ఎస్సీలు, మాలలు. మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కువ మంది ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కువ మాలలు, ఆ తర్వాత బలిజ కులస్తులు అని సర్వేలో నేను విన్నాను, చదివాను. అయితే ఇంత మాలలు, ఇంత అత్యధిక జనాభా కలిగిన ఈ రాష్ట్రంలోనే వర్గీకరణ జరుగుతుంటే అన్ని పార్టీలలో ఉన్నారు మాలలు, మంచిది, ఉండకూడదని చెప్పలేదు, చెప్పకూడదు. అయితే వర్గీకరణ కోసం ఎందుకు వీళ్ళు మాట్లాడలేదు? వీరు మాదిగలైతే తక్కువ మంది ఉన్నారు. మాదిగలైతే గత 30 సంవత్సరాలుగా, 35 సంవత్సరాలుగా వర్గీకరణ కోసం వాళ్ళు నిరంతరం వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. వాళ్ళ లీడర్ మందకృష్ణ మాదిగ ఒక హీరోలాగా పోరాడుతున్నారు. వీళ్ళు జోకర్ లాగా చదివేసి చూసేసి సైలెంట్ గా ఆపేస్తున్నారు. వాళ్ళు వర్గీకరణ వాళ్ళు అట్లా చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు అంటే వాళ్ళు నిద్రపోలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ప్రధానమంత్రి వరకు కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు, పోరాడుతున్నారు, వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు, నాయకుల ద్వారా పోయి వారితో కలబడుతున్నారు వర్గీకరణ చేయండి అని. ఇది రాజ్యాంగం విరోధం, అది రాజ్యాంగానికి అది తప్పని తెలిసి కూడా వాళ్ళు రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ప్రధానమంత్రి వరకు దీనిని వాళ్ళు అడ్జస్ట్ చేసి ఆయా రాష్ట్రాల వాళ్లకు మీరు వర్గీకరణ చేసుకోండి అనే అధికారం ఇచ్చారు. అయినా కానీ మాలలు చాలా నిర్లక్ష్యంగా వారు ఉండిపోతున్నారు. అయితే ఈ మాలలు వచ్చే రోజుల్లో భవిష్యత్తులో నాకు తెలిసి మేధావులు కూడా చెప్తున్నారు, మన రాష్ట్రంలో కుమ్మరి వాళ్ళు ఉన్నారు, చాకలి వాళ్ళు ఉన్నారు, మంగళ వాళ్ళు ఉన్నారు, లాస్ట్ లో వీళ్ళు జాబితాలో మాల వాళ్ళు కూడా చేరిపోతారు, వీళ్ళు కూడా బీసీ లెక్కన అయిపోతారు. ఈ వర్గీకరణ జరిగితే మన బిడ్డల భవిష్యత్తు జీరో, ఏమి ఉండదు. అయితే వచ్చే తరం బిడ్డలు అయ్యో మన పితరులు మాలలు మూర్ఖులు వాళ్ళు వదులుకున్నారు రిజర్వేషన్కి, వాళ్ళు ఎదుర్కోలేకపోయారని ఆ పేరు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పటికైనా మేల్కొనండి, ఇప్పటికైనా మా మానవులకు అన్యాయం ఇది, ఇది రాజ్యాంగం విరుద్ధం ఇది. అన్ని చోట్ల మన గ్రామాల్లో, మన పట్టణాల్లో, మన మండలాల్లో అన్ని చోట్ల నిరసన వ్యక్తం చేయాలని నేను సభాపూర్వకంగా విన్నవిస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన మీడియా వారికి, మిత్రులకి, పేపర్ వారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
కృష్ణ మాదిగ దీని గురించి మేము ఎక్కువగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇక్కడ ఉన్న పెద్దలందరూ నాతోటి సహోదరులు అందరూ కూడా అందరూ ఒక్కొక్క పార్టీలో ఉన్నారు. ఇంతకుముందు ఒక అన్న చెప్పాడు, ఎవరు అశోక్ అని చెప్పాడు, మీరు ఉన్న పార్టీలోనే మీ అడ్మినిస్ట్రేట్ కి ఒక అర్జీ రూపంలోనో లేదా ఇంకోటి ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వారందరూ కూడా మీ నాయకుడికి మీరు అడగండి, చెప్పండి, అన్నా మేము కూడా ఈ స్టేట్ లో ఎక్కువ శాతం ఉన్నామన్నా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మీరు తెలియజేయండి. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న వారు కూడా ప్రతిపక్ష నాయకులు కూడా తెలియజేయండి, జనసేన వాళ్ళు జనసేన నాయకులు తెలియజేయండి.
అదేవిధంగా నేను తెలియజేయడం కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ మీటింగ్ ఈ పలమనేరు పట్టణ కేంద్రంలో నిర్వహించారు, చాలా గొప్పగా ఉంది. వచ్చిన వాళ్ళందరూ మన వాళ్ళే, రాని వాళ్ళు కూడా ఏ కారణంగా రాలేకపోయారో మనకు తెలియదు. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళైనా ఎన్నో ఈ మాటల్ని మన గ్రామ స్థాయిలో ఈ మాటల్ని 10 మందికి చెప్పి గ్రామ స్థాయి నుంచి దీన్ని డెవలప్ చేస్తే 100% సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మనం ఖచ్చితంగా ఎండగడతామని కూడా నా యొక్క విన్నపము. అదేవిధంగా.
2004వ సంవత్సరంలో చెన్నయ్య వర్సెస్ ఏపీ స్టేట్ హైకోర్టులో వేసిన రిట్టు ఫెయిల్ అవడంతో పివి రావు వర్సెస్ ఏపీ, అట్లాగే చెన్నయ్య వర్సెస్ ఏపీ హైకోర్టుకు అప్లై చేస్తే 5 మంది ఉన్న జడ్జెస్ వర్గీకరణ రాష్ట్రాలకు అధికారం లేదు, వర్గీకరణ చేసే అధికారము రాష్ట్రాలకు లేదు, అది పార్లమెంటుకు మాత్రమే ఉన్నది అనేది స్పష్టంగా ఆ రోజు చెప్పింది. తర్వాత మళ్ళీ గత 30 సంవత్సరం 2004 నుంచి కూడా ఇప్పటి వరకు అనేకమైన కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. అయితే మాలలు అభివృద్ధి చెందిందిలే, అట్లాగే మాదిగలు నష్టపోయిందిలే. ఈ దేశంలో వాళ్ళు చెప్తున్నారు మా ఆస్తులు, మా విద్య, మా ఉద్యోగాలు మొత్తం దోచేస్తా ఉన్నారండి. ఎవరు దోచరా. ఇవాళ ఇక్కడ ఉన్న వ్యవస్థ ఆ విధంగా అణచివేసి అన్యాయంగా ఆస్తులను నష్టం చేసి వ్యవస్థను పూర్తిగా నాశనం చేసి అంటరాని దానంగా భయంకరంగా రూపుదిద్దుతుంది. ఈ పరిస్థితి అర్థం చేసుకోకుండా మందకృష్ణ అడవిలో పోతా ఉంటే పాము కనపడిస్తే వదిలేయండి, మాలో కనపడిస్తే చంపేయండి అంటున్నాడు. ఎంత అవమానకరం అండి. అందరు తాగల. ఈ మధ్య కాలంలో ఆగస్టు 1 ఇచ్చిన జడ్జిమెంటు అది రాజ్యాంగ వ్యతిరేకమైనది, అది మోడీ ప్రభావిత జడ్జిమెంటు. దాన్ని మేము స్వాగతించడం లేదు, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పదా అని ఆలోచించినప్పుడు భారత రాజ్యాంగం గొప్పది. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి 341 ఆర్టికల్ కానీ 14, 16 కానీ పరిశీలిస్తే వర్గీకరణ చేయడానికి ప్రభుత్వాలకు అధికారం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ లేదు, అది ఒక పార్లమెంట్కి మాత్రమే ఉంది. పార్లమెంట్లో చేయకుండా ఇక్కడ దొడ్డిదారిన మోడీ చేశాడు. ఒకటి చెప్తున్నాం, హైదరాబాద్ మీటింగ్లో ఏం చెప్పాడు మోడీ? నా తమ్ముడు మందకృష్ణ నేను వర్గీకరణ చేస్తాను, పార్లమెంట్లో పెడతాను. పార్లమెంట్లో 370 ఆర్టికల్ను పాస్ చేశాడు. మహిళా బిల్లు చాలా కొన్నేళ్లుగా పెండింగ్, దాన్ని పాస్ చేశాడు. మరి ఎందుకు వర్గీకరణ బిల్లు పాస్ చేయలేడు? ఆ డబ్బ సొత్తు కాదు. రాజ్యాంగం స్పష్టంగా చెప్పింది, అన్ని రాష్ట్రాలు ఏకగ్రీవంగా తీర్మానం చేయాలా, రెండోది పార్లమెంట్లో 2/3 మెజారిటీ ఉండాలా, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఒప్పుకోవాలా. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ చించి పక్కన పడేసింది. అట్లాగే 4 రాష్ట్రాలు తప్ప భారతదేశం మిగతా రాష్ట్రాలు ఒప్పుకోలేదు. ఈ పరిస్థితిలో చేయలేక దొడ్డిదారం చేశాడు. చంద్రచూడ్ కూడా అన్యాయమైన జడ్జిమెంట్ ఇచ్చాడు. రామాయణ పురాణ ఇతిహాసాలను ఉదాహరణగా తీసుకున్నారు ఆ 7 మంది జడ్జీలు. దాంట్లో మేడం ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్పింది, is the violation of the constitution according to 341 article. 341 ఆర్టికల్ను దాన్ని
వ్యతిరేకంగా చేశారు, రాజ్యాంగ వ్యతిరేకమైంది, దీన్ని వ్యతిరేకిస్తున్నా. ఒక్కరు చెప్పింది రాజ్యాంగపరమైన తీర్పు. ఎందుకంటే ఇక్కడ రాజ్యాంగం ఉంటే దాన్ని వైలేట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే మాలలు ఇవాళ చైతన్యవంతంగా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మేము పోరాటం చేయాలి. మా పోరాటం మాదిగల పోరాటం, మాదిగల వ్యతిరేకం కాదు, ఇక్కడ ఉండే పాలకులకు వ్యతిరేకం, మన ధర్మానికి వ్యతిరేకం. ఇంకోటి ఏమంటే సంకలు గుద్దుకుంటున్నారు మాదిగ సోదరులు. మేము చెప్తున్నాం, వర్గీకరణ చేసినా నష్టపోయింది మనమే. రెండోది ఏమంటే రేవంత్ రెడ్డి నేను చేస్తుంటాడు, చంద్రబాబు జిల్లా వైజ్గా చేస్తాం. నేను చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు నీ కోసం మొత్తంగా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ గొడవలు జరిగినా అంగల్లో కానీ పుంగనూరులో గొడవ చేస్తే మాలల్ని వెంట ఉన్నారు. ఏ ఒక్క మాదికి కూడా నీ వెంట లేడు. కానీ ఇవాళ మాదిగని హత్తుకుంటున్నావు. తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే విధానం ఇది మేము వ్యతిరేకిస్తున్నాం. అందుకనే దీన్ని ఆలోచన చేయాలని మళ్ళీ కమిషన్ వేశారు. ఆ కమిషన్ కూడా వ్యతిరేకిస్తున్నాం. ఒకటి జిల్లాల వైగా చూస్తే ఒక్కో జిల్లాలో 4 లక్షలు ఉన్నారు మాలలో ఒక చోట, ఇంకో చోట 3 లక్షలు ఉన్నారు, ఒక చోట లక్ష లోపే ఉన్నారు ఒక్కో జిల్లాలో. దీన్ని ఎట్లా మీరు ఇవ్వగలుగుతారు? కాబట్టి మేము కోరేదేమంటే చట్టబద్ధంగా ఏ చట్టం అయితే 340 ఆర్టికల్ చెప్తుందో దాని ప్రకారం వర్గీకరణ చేయండి, దానికి మేము సహకరిస్తాం. వర్గీకరణ పార్లమెంట్లో చేయకుండా దుడ్డుదానం చేయడం మేము వ్యతిరేకిస్తున్నాం. అందులో చంద్రచూడ్ చేసినటువంటి అన్యాయమైనది ఏదైతే ప్రభుత్వం అఫిడవిట్ ఇచ్చిందో ఆ అఫిడవిట్ మాత్రమే రాజ్య జడ్జిమెంట్గా ఇచ్చారు, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మాది ధర్మ పోరాటం. ధర్మ పోరాటం గతంలో 11వ తేదీ రాయచోట్ల చేసాం, ఇవాళ ఇక్కడ పలమనేరులో చిత్తూరు జిల్లా చేస్తున్నాం. ఈ పోరాటం ఆగదు, ఇది ఆరంభం మాత్రమే. జై భీమ్, జై మాల.